హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము రామాంగో బనారస్ అండ్ జూట్ బనారస్లో కలెక్షన్ ఉంది, అది చూద్దామండి. ఫస్ట్ శారీ వచ్చేసి రాయల్ బ్లూ కలర్కి పికాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనేది. పైవైపు చిన్న బార్డర్ వచ్చింది, కడ్డీ బార్డర్ వచ్చి దానిపైన డిజైన్, మధ్యలో అంతా ఇలా బూటీస్ వచ్చాయి. ఇవి పళ్ళు దగ్గర ఎక్కువ ఉన్నాయి, లోపలికి వెళ్ళే కొద్దీ డిస్టెన్స్ పెరుగుతుంది. కింది వైపు పెద్ద బార్డర్ వచ్చింది, ప్లెయిన్ బార్డర్ వచ్చేసి దానిపైన మళ్ళీ డిజైన్తో ఇంకొక బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, బార్డర్ వస్తుంది, వన్ సైడ్ పెద్ద బార్డర్. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 13,000 రూపీస్ అండి. రెడ్ కలర్కి సీ గ్రీన్ కలర్ వచ్చిందండి combination. Two sides same border ఉంది. సీ గ్రీన్ మీద మనకు గోల్డ్ జరీతో డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా all over buttis, gold and silver zari రెండుతో వచ్చాయి బూటీస్. ఒక బూటీ గోల్డ్ జరీతో, ఒక బూటీ సిల్వర్ జరీతో వచ్చింది. పళ్ళు దగ్గర ఎక్కువ ఉన్నాయి, లోపలికి వెళ్ళే కొద్దీ డిస్టెన్స్ పెరుగుతుంది. కింది వైపు కూడా సేమ్ బార్డర్. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది, వన్ సైడ్ ఇలా బార్డర్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 13,000 రూపీస్ అండి. సీ గ్రీన్ కలర్కి వాయిలెట్ కలర్ కాంబినేషన్ ఈ శారీ. పైవైపు కొంచెం చిన్న బార్డర్ వచ్చింది, మధ్యలో అంతా ఇలా బుటీస్ వచ్చాయి. ఇవి కూడా గోల్డ్ అండ్ సిల్వర్ జరీ రెండు వచ్చాయి బూటీస్లో. కింది వైపు పెద్ద బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు.
బ్లౌజ్ వచ్చేసి వైలెట్ కలర్ బ్లౌజ్, ఇలా వన్ సైడ్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 13,000 రూపీస్ అండి. బ్లూ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. టూ సైడ్స్ బార్డర్ ఇలా సేమ్ బార్డర్ ఉంటుంది. మధ్యలో అంతా బుటీస్, గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో వచ్చే బుటీస్, ఒక లైన్ గోల్డ్ జరీతో ఒక లైన్ సిల్వర్ జరీతో వచ్చే బుటీస్. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఎల్లో కలర్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 11,500 రూపీస్ అండి. ఇది లైట్గా మనకు బ్రింజాల్ షేడ్లో వచ్చింది. దానికి green colour combination, two sides border ఇలా ఉంటుంది. మధ్యలో అంతా బుటీస్ గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో వచ్చాయి. యాజ్ యూజువల్ పళ్ళు దగ్గర ఎక్కువ ఉన్నాయి, లోపలికి వెళ్ళే కొద్దీ తగ్గుతుంది. పళ్ళు వచ్చేసి ఇట్లా ఉంటుంది, రిచ్ పళ్ళు వస్తుంది. ఈ sarees అన్నీ చాలా లైట్ వెయిట్, సాఫ్ట్గా ఉంటుంది మెటీరియల్. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 11,500 రూపీస్ అండి. రామాంగో బనారస్లోనే ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. మంచి సీ బ్లూ కలర్కి ఇది సాటిన్ బార్డర్ వచ్చింది మనకి బార్డర్. దానిపైన ఇలా బుటీస్ వస్తాయి, గోల్డ్ జరీతో సిల్వర్ మీనా వర్క్ వచ్చి బుటీస్ వచ్చాయి. మధ్యలో అంతా ఇలా చిన్న బుటీ వస్తుంది. పళ్ళు దగ్గర ఎక్కువ ఉంటుంది, లోపలికి వెళ్ళే కొద్దీ తగ్గుతుంది ఇది బుటీ అనేది. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు. ఈ శారీస్కి బ్లౌజు డిఫరెంట్గా వస్తుంది. ఇట్లా మొత్తము బ్లౌజ్ అంతా ఆల్ ఓవర్ బుటీస్ వస్తాయి, చిన్న బుటీస్. ఇలా ప్లెయిన్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 11,500 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్లో ఇవి కలర్స్ అండి. పీచ్ కలరు, దీనికి కూడా బార్డర్ సేమ్ ఉంటుంది. మధ్యలో అంతా బుటీస్, పళ్ళు, బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 11,500 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకొక కలరు బ్లూ షేడ్లో ఉంది. దీనికి కూడా సేమ్ బార్డరు, బుటీస్ కూడా కొంచెం చేంజ్ వచ్చాయి బుటీస్ అనేది. పళ్ళు, బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 11,500 రూపీస్ అండి. ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. దీనికి కూడా బార్డర్ సాటిన్ బార్డర్ వచ్చి బుటీస్ వస్తాయి దానిపైన. మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతో బుటీస్, కింది వైపు కూడా సేమ్ బార్డరు. శారీ కలర్ కంటే ఈ బార్డర్ కొంచెం డార్క్ కలర్లో ఉంటుంది. ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ మొత్తం బుటీస్ వచ్చేసి ఇలా ప్లెయిన్ బార్డర్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 11,500 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి జూట్ బనారస్ పట్టు అండి. ఇది మంచి రెడ్ కలర్కి green colour combination, dark bottle green వచ్చింది. టూ సైడ్స్ ఇలా సేమ్ బార్డర్ ఉంటుంది. మధ్యలో అంతా ఇలా బుటీస్ వస్తాయి. మొత్తం యాంటిక్ ఫినిషింగ్లో ఉంది బార్డర్ అండ్ బూటీ కూడా. కింది వైపు బార్డర్ కూడా ఇదే సేమ్ ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడే బార్డర్ వస్తుందండి. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 12,500 రూపీస్ అండి. జూట్ బనారస్ పట్టులోనే ఇది ఇంకో కలర్ అండి. మంచి మస్టర్డ్ ఎల్లోకి పింక్ కలర్ కాంబినేషను. పైవైపు చిన్న బార్డర్ వచ్చింది, మధ్యలో అంతా ఇలా బూటీస్ వచ్చాయి. కింది వైపు పెద్ద బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇలా సెల్ఫ్ చెక్స్ వచ్చి బ్లౌజ్ వస్తుంది, వన్ సైడ్ బార్డర్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 14,000 రూపీస్ అండి. జూట్ బనారస్ పట్టులో ఇది ఇంకో కలర్, బ్లాక్కి మెరూన్ కలర్ కాంబినేషన్. దీనికి కూడా పైవైపు చిన్న బార్డర్ వచ్చింది, మధ్యలో అంతా ఇలా బుటీస్ యాంటిక్ జరీతో వచ్చింది. కింది వైపు బార్డర్ పెద్ద బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇలా red colour blouse, self checks వస్తాయి బ్లౌజ్లో, వన్ సైడ్ బార్డర్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 14,000 రూపీస్ అండి. ఇవండి raw mango Banaras and jute బనారస్లో ఉన్న కలెక్షను చూసారు కదా. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుంది మాది. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number 2, Green Hills Colony, Kothapet, Hyderabad, near Victoria metro station, pillar number A1629 దగ్గర ఉందండి. మార్నింగ్ 11 to evening 7 వరకు ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు. వీడియో కాల్లో కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.